వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. పర్సా గారితో నాకు సాయిబాబు చెప్పినట్లు 30-35 సంవత్సరాల అనుబంధం ఉంది. పర్సా గారిలో ఉన్న అనేక లక్షణాలతో పాటు కొత్తగూడెం అంటే పర్సా గారికి అభిమానం, దురభిమానం కాదు. కొత్తగూడెం వారన్నా కొత్తగూడెం నుంచి వచ్చిన వారన్నా చాలా ఆప్యాయంగా పలకరించేవారు. అది నాకు అవకాశంగా పర్సా గారి దగ్గర అనేకం నేర్చుకోవటానికి అవకాశం దొరికింది. సీతారాం గారు చాలా విషయాలు చెప్పారు, కానీ ఒక్క ఘటన చెప్తే పర్సా గారిలో ఉన్న నిజాయితీ, తన భిన్నమైనటువంటి రాజకీయ విధానం ఉన్నటువంటి వాళ్ళను కూడా వాళ్ళ గొప్పతనాన్ని పర్సా గారు అంగీకరిస్తారు. మీ ఎస్ఎఫ్ఐలో పనిచేసే రోజుల్లో కాలేజీ డేస్ జరిగేటప్పుడు పీడిఎస్సి కానీ ఎస్ఎఫ్ఐ కానీ ఏఐఎస్ఎఫ్ కానీ పెద్ద పెద్ద స్పీకర్స్ని పిలుస్తాం. సత్తుపల్లి కాలేజీ ఫంక్షన్ జరిగేటప్పుడు ఎస్ఎఫ్ఐ నుంచి పర్సా గారు వచ్చారు, పీడిఎస్యు నుంచి మన ఎంఎల్ సంబంధించినటువంటి ప్రసాద్ గారు వచ్చారు. ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత పర్సా గారు చెప్పింది ఏమిటనంటే, మాకు అప్పటికి తెలిసింది ప్రపంచ రాజకీయాల గురించి కానీ, లేదా ప్రపంచ విప్లవాల గురించి కానీ, ప్రపంచ భౌగోళిక పరిస్థితుల గురించి కానీ పర్సా గారు బాగా చెప్పగలుగుతారు. ఒక మంచి టీచర్గా పేరుంది. పర్సా గారు ఏమన్నారంటే, నేను ప్రపంచం గురించి బాగా చెప్తానని నేను అనుకున్నాను, కానీ వాడు చిన్నోడు ప్రసాద్, నాకంటే తక్కువ వయసు ఉన్నటువంటి అతను, ఆ పీడిఎస్ వాళ్ళు తీసుకొని వచ్చారు, ఇతనికి చాలా భవిష్యత్తు ఉందని గుర్తించినటువంటి నిజాయితీ మంతుడు మన పర్సా గారు. అంటే ఎదుటి వాళ్ళు రాజకీయంగా ఎన్ని భిన్నమైన అభిప్రాయాలు ఉన్నా వాళ్ళలో ఉన్న గొప్పతనాన్ని పర్సా గారు అంగీకరించి తీరుతారు. అంతేకాదు సీతారాం గారు చెప్పారు, ఇంకా పర్సా గారి గురించి ఇక్కడ ఎదుర్కొన్నటువంటి అందరికీ తెలుసు. నేను అనుకునేది ఏమిటనంటే, కొంతమంది ఇప్పటికీ జీవించున్నా వారు జీవించినట్టు జనాభా లెక్కల్లో ఉంటారు తప్ప మనుషులు గుర్తుపెట్టుకోరు. కానీ కొంతమంది చనిపోయినా ఇంకా మన ముందు సజీవంగానే ఉంటారు. అంత సజీవమైనటువంటి నిలువుటెత్తు మనిషి ఎవరంటే కామ్రేడ్ పర్సా గారని మనం సగర్వంగా చెప్పొచ్చు. అంత గొప్ప వ్యక్తి మన పర్సా గారు. నీతిలో, నిజాయితీలో, పోరాటంలో, త్యాగంలో, ఇంకా చెప్పాల్సి వస్తే ఇప్పుడు తరాలు ఎలా ఉండాలి అని అంటే మనం పుస్తకాలు చదువుకోకుండానే పర్సా గారిలాగా ఉండాలి అని అనుకుంటే సరిపోతుంది. అంత గొప్పతనం కామ్రేడ్ పర్సా గారిలో ఉంది. మన సుక్కారాములు గారు చెప్పారు, రాజారావు గారు కూడా గుర్తు చేశారు. పర్సా గారు చనిపోవటానికి ఒక రోజు ముందు ఏలూరులో ఉంటే రాజారావు గారు, సాయిబాబు, సుక్కారాములు గారు, మల్లికార్జును, నేను పర్సా గారిని చూడటానికి వెళ్ళాం. అప్పటిదాకా సీతారాం గారు ఈ పర్సా గారు ఎటు కదలటం లేదు, మాట్లాడట్లేదు, చూపుకోలేదు అన్నారు. మీ కొత్తగూడెం వాళ్ళు వచ్చారంటంతోనే మమ్మల్ని చూసి కళ్ళు తెరిచాడు, కంటెమ్మట నీళ్లు కాచి. అంటే కొత్తగూడెం అని అంటే అంత అభిమానం. సాయంత్రానికి చనిపోయాడు. మమ్మల్ని అంటారు మీరు చూసి పర్సా గారిని చంపొచ్చారా ఏంటని కూడా అనేవాళ్ళు ఉన్నారు. ఏమైనా కొత్తగూడెం అని అంటే పర్సా గారికి అంత అభిమానం ఉంది. ఈ రెండోది ఇంకోటి కూడా నేను చెప్పాలి, పర్సా గారితో పాటు సీతారాం మాట్లాడాడు కదా, పర్సా గారు నాతో సందర్భంగా చెప్పాడు, మేము ఇట్లా ఆరోగ్యంగా ఉండటానికి ఇంకా ఎక్కువ కాలం ఇంతకాలం మేము జీవించడానికి ఇద్దరు కారణం, రెండు రంగాలు మాకు కారణం. ఒకటి సిఐటియు. నేను సిఐటియుకి ఎంత చేశానో నాకు తెలియదు, కానీ మీ సిఐటియు నాయకత్వం నన్ను తండ్రి కంటే ఎక్కువగా చూసుకొని నా ఆరోగ్యాన్ని కాపాడారు, ఉమ్మడి రాష్ట్రం గారి తెలంగాణ రాష్ట్రం కానీ అని కామ్రేడ్ పర్సా గారు మాకు చెప్పారు. అంత బాగా సిఐటి నాయకత్వం చూసుకుంది. ఈ రెండోది ఏంటి, కామ్రేడ్ సీతారాం చెప్పాడు, 10 సంవత్సరాల పాటు నాకు తెలిసినంత మేరకు తల్లిదండ్రులను సీతారాం చూడంగా నాకు తెలియదు, నాకు 40 సంవత్సరాల నుంచి పరిచయం, కానీ తల్లిదండ్రులను పక్కన పెట్టాడు. తల్లిదండ్రుల కన్నా లీలా అలాగే మన మంతెన సీతారాం అంత గొప్పగా కామ్రేడ్ పర్సా గారిని భారతి గారిని చూసుకున్నారు. నిజంగా వారికి అభినందనలు చెప్పి తీరాల్సిందే. పర్సా గారు అన్నాడు, సీతారాము ఎంత మంచోడయ్యా, ఎంత నమ్రతగా ఉంటాడు, ఎంత ఓపికగా ఉంటాడు, పెద్ద కుటుంబంలో నుంచి వచ్చిన అన్న అంటే ఎక్కువ కాలం పాటు నేను ఉండటానికి కామ్రేడ్ సీతారాం గారు కూడా కారణమని అట్లా చెప్పినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. సో కాబట్టి ఏ కోశాన్ని చూసినా కామ్రేడ్ పర్సా గారు ఒక గొప్ప వ్యక్తి, వారి జీవితం నుంచి మనం నేర్చుకోవాలి. ఇక రెండోది, అనేక అంశాలు మనం మాట్లాడుకోవచ్చు, మనం అపజయాలు ఉండొచ్చు, కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, మేము ఎస్కేఎం ఉద్యమం నడిపాం. ఎస్కేఎం ఉద్యమం నడిపినప్పుడు దేశంలో అనేక పెద్ద పోరాటాలు జరిగినాయి, పెద్ద ఉద్యమాలు జరిగినాయి. రేపు 4వ తారీఖు ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయో అనేది గ్యారంటీ చెప్పలేం, కానీ ఒకటి మాత్రం చెప్పగలం ఏమిటనంటే నార్త్ ఇండియాలో గతంతో పోల్చుకున్నప్పుడు బీజేపీకి సీట్లు తగ్గుతాయి. ఎందుకు తగ్గుతాయనంటే ఎస్కేఎం పోరాటం కూడా ముఖ్యమైంది. ఇంకా చెప్పాల్సి వస్తే ఎస్కేఎం పోరాటంలో ఒక రాజకీయ కోణాన్ని ఇమిడ్చి కార్మిక కర్షక ఐక్యతను సాధించటంలో ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించింది. మేము సగర్వంగా చెప్పగలం, అది సిఐటి మాత్రమే మనం చెప్పగలం. ఆ పాత్ర సిఐటి పోషించింది. అందుకే చాలా ప్రాంతాలలో మోడీ గారు ఎన్నికల క్యాంపెయిన్కి వెళితే ప్రజలు ఎదురు తిరిగారు, విమర్శించారు, ప్రశ్నించారు, మీ అవసరం లేదని చెప్పారు. కానీ సిఐటియు అలాంటి ఒక పెద్ద ఫౌండేషన్ వేయటంలో కామ్రేడ్ పర్సా గారి యొక్క పాత్ర ఉంటుంది. ఈ రెండో విషయం, చాలా మంది అడిగేది ఏమిటనంటే, ఏంటి మీ ట్రేడ్ యూనియన్ ఉద్యమం ఏం సాధించింది, వ్యవసాయ కార్మిక ఉద్యమం ఏం సాధించింది, తెలంగాణ సాయుధ పోరాటం ఏం సాధించింది, మీ ఎర్ర జెండాలకు సీట్లు తగ్గుతున్నాయి కదా, ఓట్లు తగ్గుతున్నాయి కదా అని అడిగేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇక్కడ కూర్చున్న అంగన్వాడీ ఆశ లేక మధ్యాహ్న భోజనం, మీరు ఒక్కసారి చరిత్ర గుర్తు చేసుకోండి. 40 సంవత్సరాల క్రితం 400 రూపాయలు వచ్చి అంగన్వాడీ టీచర్లకి 10,000 రూపాయలు వస్తుందంటే అది సిఐటి కాదని మనం సగర్వంగా చెప్పొచ్చు, సిఐటి మాత్రమే. లేదా ఇటు పక్క కూర్చున్నటువంటి జెంట్స్ అందరూ మనం చదువుకోగలుగుతున్నాం. మన కుటుంబాలకు 4 ఎకరాల భూమి ఉందన్నా, కొన్ని ఉద్యోగాలు ఉన్నాయన్నా, కొద్దిగా ఆర్థిక వనరులు ఉన్నాయన్నా, తెలంగాణ సాయుధ పోరాటం కంటే ముందు మన పరిస్థితి ఏమిటి? 90% భూమి 2% ఉన్నటువంటి జమీందారుల చేతుల్లో, జాగీర్దారుల చేతుల్లో ఉంటే పర్సా గారు లాంటి నాయకత్వంతో జరిగిన తెలంగాణ సాయుధ పోరాటం 10 లక్షల భూ పంపిణీని చేయటం కాకుండా ఇవాళ చిన్న సన్నకారు రైతుల చేతుల్లో 65% భూమి తెలంగాణలో ఉంది అని అంటే దానికి గర్వంగా చెప్పొచ్చు, కామ్రేడ్ పర్సా గారు లాంటి వాళ్ళు నిర్వహించినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం అనేది మనం చెప్పొచ్చు. కాబట్టి ఇవాళ ఓట్లు రాకపోవచ్చు, ఎర్ర జెండాకి సీట్లు రాకపోవచ్చు. ఇంకొకటి మూడోది కూడా నేను చెప్తాను. నరేంద్ర మోడీ గారు గుజరాత్ మోడల్ అంటారు, మాది బ్రహ్మాండం అని చెప్తారు. ఇవాళ దేశంలో 2 మోడల్స్ ఉన్నాయి, ఒకటి గుజరాత్ మోడలు, రెండోది కేరళ మోడలు. కోవిడ్ వచ్చినప్పుడు గుజరాత్లో లక్షల మంది చనిపోతే ప్రపంచంలో కూడా యూరప్ దేశాలతో పోటీ పడగలిగినటువంటి స్టాండర్డ్స్తో కోవిడ్ ట్రీట్మెంట్ అందించినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఏమిటనంటే అది ఆల్టర్నేటివ్ మోడల్ కేరళ అని అందరూ సగర్వంగా చెప్తారు. అది కేరళ మోడల్. ఇంకా మీకు ఇంకొక లెక్క చెప్తాను, మనకు టైం లేదు కానీ ఇవాళ అందరూ గుజరాత్ బ్రహ్మాండంగా ఉంది, అభివృద్ధి అవుతుంది, పరిశ్రమలు వచ్చినాయని. నీతి ఆయోగ్ 2023 కొన్ని లెక్కలు ప్రకటించారు. ఆ లెక్కలు ఏమిటనంటే భారతదేశంలో పేదరికం ఎంత ఉంది అని లెక్క ఇచ్చారు. ఆ లెక్కలో ఇది నరేంద్ర మోడీ గారి నీతి ఆయోగ్, కమ్యూనిస్టు నీతి ఆయోగ్ కాదు, ఆల్ ఇండియా వాళ్ళు ప్రకటిస్తే గుజరాత్లో ఇంత డెవలప్ అవుతున్న వారి లెక్కల ప్రకారం 15.9% గుజరాత్లో పేదరికం ఉంది. అది రియల్ కాదు, ఇంకా ఎక్కువ ఉంటుందని ఆర్థికవేత్తలు చెప్తున్నారు. కానీ కేరళలో ఎంత పేదరికం ఉందని చెప్పింది ఆ నివేదిక. ఏం చెప్పిందంటే 0.72, అంటే భారతదేశంలో అసలు పేదరికమే లేనటువంటి ఏకైక రాష్ట్రం ఏమిటనంటే అది ఎర్రజెండా రాష్ట్రం, కేరళ రాష్ట్రం అని నీతి ఆయోగ్ చెప్పింది. అని నేను చెప్పదలుచుకుంది ఏమిటనంటే ఎదురు దెబ్బలు తగలవచ్చు, ఓటమి జరిగి ఉండొచ్చు, ఇంకేదైనా జరిగి ఉండొచ్చు, కానీ ప్రపంచంలో కానీ దేశంలో కానీ పేదరికం ఉన్నంత కాలం, దోపిడీ ఉన్నంత కాలం ఆల్టర్నేటివ్ వస్తుంది. అది పర్సా గారు దాన్ని నమ్మారు, చివరిదాకా అదే పద్ధతిలో జీవించారు. రాబోయే కాలంలో కూడా ప్రపంచవ్యాప్తంగా ఎవరన్నా ఊహించగలరా? ఇవాళ ఇజ్రాయెల్ అమెరికాకి చాలా చాలా మిత్ర దేశం. కానీ ఇవాళ అమెరికాలో జరుగుతుంది ఏంటనంటే అమెరికా ఇజ్రాయెల్కి సహాయం చేయకూడదు, ఎందుకంటే చాలా దుర్మార్గంగా చేస్తా ఉన్నారు, పాలస్తీనాన్ని మిగలకుండా చేస్తా ఉన్నారని పోరాటం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరో తెలుసా? అమెరికాలో ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు లక్షల మంది రోడ్డుకొచ్చి పాలస్తీనానికి అనుకూలంగా అమెరికా సహాయం చేయొద్దని ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా పోరాటం చేస్తా ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగానే ఎర్ర జెండాకి ఎదురు దెబ్బలు తగిలి ఉండొచ్చు, లేదా ఓటమి జరిగి ఉండొచ్చు, కానీ వాళ్ళ చరిత్ర తెలియజేస్తుంది ఏమిటనంటే ఈ ప్రపంచానికి మోక్షం కానీ, ఈ ప్రపంచానికి దారి చూపించేది కానీ, ఈ ప్రపంచాన్ని మార్చగలిగేది కానీ పరసా గారు నమ్ముకున్నటువంటి ఎర్ర జెండా తప్ప మరొకటి కాదు అని ప్రపంచం అంతా గుర్తిస్తా ఉంది. అందుకే ఈ 100 సంవత్సరాల ముగింపు ఉత్సవాల సందర్భంగా ఎదురు దెబ్బలు తగిలి ఉండొచ్చు సిఐటియుకి, మన ప్రజా ఉద్యమాలకి. కానీ పర్సా గారి మార్గంలో, పర్సా గారు కోరుకున్నట్లుగా, పర్సా గారు జీవించినట్లుగా మనం ముందుకు వెళ్ళగలిగితే మన సమీప భవిష్యత్తులోనే ఒక మంచి మార్గం రావటానికి అవకాశం ఉంది. ఇక చివరిగా ఇప్పుడు మా ముందున్న టార్గెట్ ఏమిటనంటే, దేశంలో మతోన్మాదం పెరుగుతుంది, కార్పొరేటీకరణ పెరుగుతూ ఉంది, దోపిడీ పెరుగుతూ ఉంది. నేను ఇటీవల ఎన్నికల్లో రంపచోడవరం అరకు ప్రాంతం వెళ్ళాను. పోతే పెద్ద మనకు కొత్తగూడెంలో లేనటువంటి గ్రీన్ ఫీల్డ్ హైవేని రంపచోడవరం మీదుగా, నర్సీపట్నం మీదుగా, విశాఖపట్నం మీదుగా విజయనగరం దాటిస్తా ఉన్నారు. ఏమిటి ఇంత రోడ్డు వేస్తున్నారు కదా, అక్కడ మనుషులు తక్కువ, అలాగే పెద్ద ఇండస్ట్రీలు లేవు, గిరిజనులు ఉన్నారు, ఎందుకు వేస్తున్నారు ఈ రోడ్డు అని పరిశీలిస్తే తేలింది ఏమిటనంటే, అరకు మనకి రంపచోడవరం దగ్గర నుంచి వైరామవరం దగ్గర నుంచి మొదలుపెట్టి విశాఖపట్నం అంతా కూడా అత్యంత విలువైనటువంటి, ఖరీదైనటువంటి, రేపు ప్రపంచానికి భారతదేశానికి పనికొచ్చే మైనింగ్ ఉందంట, అక్కడ ఖనిజ సంపద ఉందంట. అంటే లారీల కోసం, రోడ్ల కోసం, జనం కోసం, గిరిజనుల కోసం కాదు రోడ్డు వేస్తా ఉంది. ఆ గిరిజనులు తొలగించాలి. రేపు బీజేపీ ఇంకొకళ్ళు అధికారంలోకి వస్తే ఆ మైనింగ్ అంతా అదానీకి అప్పగించడానికి అడవి ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాలకు లేనటువంటి అత్యంత విశాలమైనటువంటి రోడ్లు వేస్తా ఉన్నారు. అంటే ఒకవైపున వనరులు కాజేయటానికి, ఇంకొక వైపున ప్రజలను దోపిడీ చేయటానికి. మనం చెప్పాం, పర్సా గారు భూ పంపిణీ చేయండి అని పోరాటం చేస్తే నరేంద్ర మోడీ గారు పేదల దగ్గర ఉన్నటువంటి భూములన్నీ కార్పొరేట్ కంపెనీలకు ఇవ్వటానికి ఆయన ప్రయత్నం చేస్తూ చట్టాలు తెచ్చింది మనకు అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళ పోరాటం కార్పొరేటీకరణకు వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా, దోపిడీకి వ్యతిరేకంగా మన భూమిని నిలబెట్టుకోవాలి, మన పరిశ్రమలు నిలబెట్టుకోవాలి, మన సంపదను కాపాడుకోవాలి, మన రాజ్యాంగాన్ని కాపాడాలి. మాకు పూర్తి నమ్మకం ఉంది, అసెంబ్లీలో పార్లమెంట్లో డబ్బు ద్వారా సీట్లు రాకపోవచ్చు, కానీ భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు ఈ మూడు ఉత్పత్తి వర్గాలు గనక ఏకం కాగలిగితే, నరేంద్ర మోడీ చెప్పేది ఏంటంటే మాది డబుల్ ఇంజన్ సర్కార్ అని. వారు డబుల్ ఇంజన్ సర్కార్ అంటా ఉన్నారు. డబుల్ ఇంజన్ సర్కార్కి ఇప్పుడు పోటీ ఏమిటనంటే కార్మికులు, వ్యవసాయ కార్మికులు, రైతులు. మేము త్రిపుల్ ఇంజన్ సర్కార్ మాది. ఈ త్రిపుల్ ఇంజన్ ఖచ్చితంగా నరేంద్ర మోడీ లాంటి కార్పొరేట్ విధానాల్ని భవిష్యత్తులో ఓడించి చేరుతాం. అది మేము పర్సా గారి దగ్గర నేర్చుకుంది, పర్సా గారు మనకు చూపించినటువంటి ఈ మార్గం అని. అందుకు సిఐటియు నేను దేశం తిరుగుతా ఉన్నాను. నాకు ఎంత ఆశ్చర్యం వేస్తానంటే సిఐటి ఉన్నది కొద్దిగా కావచ్చు, కానీ ఎక్కడ సిఐటి బలంగా ఉంటే అక్కడ ప్రజా పోరాటాలు బాగా జరుగుతున్నాయి. ఇంకా చెప్పాల్సి వస్తే సిఐటి ఈ రోజు ఏం చెప్తా ఉందో రేపు అన్ని సంఘాలు అదే చెప్పాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అది గొప్పతనం సిఐటికి ఉంది. కాబట్టి ఆ మార్గంలో మనం అందరం వెళ్ళాలని పర్సా గారు వ్యవసాయ కార్మిక ఉద్యమ నిర్మాణంలో ఉన్నారు, భూ పోరాటాల్లో ఉన్నారు, అలాగే వ్యవసాయ కార్మిక కూలి పోరాటాల్లో ఉన్నారు. అలాంటి మహనీయుడి యొక్క త్యాగాలని వారు చూపించినటువంటి మార్గాన్ని ముందుకు తీసుకెళ్లటంలో వ్యవసాయ కార్మిక సంఘంగా కూడా మేము మా వంతు పాత్రను పోషిస్తూ కామ్రేడ్ పర్సా గారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ ఇంకొక విజ్ఞప్తి, మన పర్సా గారు ఇక్కడ పుట్టారు, మనందరం కొత్తగూడెం, ఇక్కడ ఉన్నటువంటి ఎక్కువ మంది కొత్తగూడెం జిల్లా వాళ్ళం. ఎక్కడ ఏదున్నా కొత్తగూడెం ఉద్యమానికి పర్సా గారికి నివాళులు అర్పించాలంటే రాష్ట్రం అంతా పెరగటం ఒక ఎత్తు అయితే కొత్తగూడెంలో రాబోయే కాలంలో మన ఉద్యమం పెరగాలి. ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కానీ పిల్లలు కానీ ఈ ఉద్యమం పెరుగుదలకి మనందరం సహాయపడి అప్పుడు పర్సా గారు కలలుగన్నటువంటి ఈ కొత్తగూడెం రూపురేఖలు మార్చడంలో మన పాత్ర పోషించాలని కోరుతూ మీ అందరికీ నమస్కారం. సెలవు మిత్రులారా.